మేడం చెప్పండి, అంటే డీలిమిటేషన్ మేము జనాభాను అభివృద్ధి చేయడానికి, పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి, ఇక్కడ హైదరాబాద్ని గ్రేటర్ హైదరాబాద్ నుండి మహానగరంగా తీర్చిదిద్దడానికి చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు ఎలా చూస్తా ఉన్నారు? బీజేపీ ప్రణాళిక ఏముంది?
డీలిమిటేషన్ మత ప్రాతిపదికన జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు ఎట్లయితే ముస్లింలను కలిపిండ్రో ఇక్కడ కూడా ఏ మతం ఏ ఏరియాలో స్ట్రాంగ్గా ఉంటే ఎంఐఎంకి సహకరిస్తుందో అట్లాంటి ఏరియాని వాళ్ళు సపరేట్ చేసి డీలిమిటేషన్ చేయడం జరిగింది. అట్లాంటి దానికి మా కార్యకర్తలు కూడా వ్యతిరేకిస్తూ ఆ రిప్రజెంటేషన్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది.
అంటే దాదాపుగా 3000 మాత్రమే ఫిర్యాదులు వచ్చినాయి అన్నట్టు, అంటే ఒక్కొక్క డివిజన్కి యావరేజ్గా తీసుకుంటే 10 మాత్రమే ఉంటాయి. 1,30,00,000 పైన ఉన్న జనాభా అవి సాధారణంగా వచ్చే ఫిర్యాదులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వీటిని ఎలా చూస్తా ఉన్నారు?
ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరు మాట్లాడినా కూడా దాన్ని వ్యతిరేకించినట్టే, దానికి ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాల్సిందే. దాని 10 వచ్చినాయా, 100 వచ్చినాయా, మీరు చేసిన 300 కార్పొరేషన్కి 3000 వచ్చినాయి అంటే ఎన్ని వ్యతిరేకతలు ఉన్నాయి అన్నది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్స్ కానీ సమాజంలో ఉన్న కొంతమంది సంస్థలు కానీ ముందుకు వచ్చినాయి కాబట్టి ఇట్లా వచ్చినాయి. వచ్చిన వాటికి వాళ్ళు అన్ని స్టడీ చేసి వచ్చి మీకు ఇచ్చిన దాంట్లో ఒక రిప్రజెంటేషన్ అయినా ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని వాళ్ళు గ్రహించాలి.
అంటే బీజేపీ కావాలని ప్రభుత్వాన్ని, అంటే ఇక్కడ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చాలా వరకు కార్పొరేటర్లు గెలవాలని, వాళ్ళు కావాలని ప్రతిపక్ష పాత్ర పోషించాలని చూస్తూ ఉన్నారు. అది ఎన్నటికీ కూడా నడవదు అన్నట్టుగా కొంతమంది బీజేపీ పైన విమర్శిస్తూ ఉన్నారు కదా, వీటిని ఎలా వస్తుంది?
ఖచ్చితంగా మేము రాజకీయ పార్టీ, ప్రతిపక్షం ఏందండి, అధికార పక్షంలో కూర్చోనికే మేము ప్రయత్నిస్తాం. దానికోసమే మేము పనిచేస్తూ ఉన్నాం. ఇదేమి ఎన్జిఓ సంస్థ కాదు కదా, సమాజం కోసం నడుస్తూ ఖచ్చితంగా మేము అధికారంలో రావడానికే మేము ప్రయత్నిస్తాం. దాన్ని కూడా మేము ఒక రీజన్ లేకుండా, ఒక వాదన లేకుండా, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా గనక ఫిర్యాదులు ఉంటే ప్రభుత్వం ఈ మాట అనాలి. మేము చాలా గట్టిగా చెప్తున్నాం, ఈరోజు మత ప్రాతిపదికననే వేరే మతస్థులకి దీన్ని పాజిటివ్ చేయడానికే ప్రభుత్వం ఇట్లా ఈ ప్రాతిపదికన చేసింది అని మేము విమర్శిస్తున్నాం. దానికి వాళ్ళని ఆన్సర్ ఇవ్వమనండి, కాదు ఇట్లా కాదు అని చెప్పమనండి. చెప్పిన దానికి మేము మళ్ళీ వ్యతిరేకిస్తాం.
గతంలో మేయరు అంటే ఏవైతే వాదనలు ఉన్నాయో వినడానికి కూడా ఇష్టపడలేదు, మాకు అవకాశం కూడా ఇవ్వలేదని కూడా బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వాదన వినిపించారు. ఇప్పుడు ఏమైనా అలా ఉందా లేకుంటే సానుకూలంగా ఉందా?
ఈ రోజు కూడా అంతే కదండి పరిస్థితి. లాస్ట్ టైం మేము ఇక్కడ ధర్నా చేసినాం భారతీయ జనతా పార్టీ తరఫున. కమిషనర్ గారికి వెళ్ళి మేము ఈ స్ట్రీట్ లైట్స్, రోడ్స్ ప్రాబ్లమ్స్ అని మా కార్పొరేటర్స్ వాళ్ళు నిరసిస్తున్నా కూడా రిప్రజెంటేషన్ తీసుకునే దిక్కు లేదు. ఈరోజు మేయర్ గారు కూడా అక్కడ ఎక్కడ కూడా రిప్రజెంటేషన్స్ తీసుకోకుండా వాళ్ళ సొంత కౌన్సిల్ అది, అంటే ఏ పార్టీ తరపున గెలిచినా గెలిచి లోపల పోయినాక they are all a team. ఆ టీం వర్క్ ఉండాలి, వాళ్ళ రిప్రజెంటేషన్స్ తీసుకోవాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్కి మీరు సొల్యూషన్స్ ఇవ్వాలి. అది ఏది కాదనుకొని మేము ఈ అంటే ఇంత బడ్జెట్ ఇస్తాము, ఆ బడ్జెట్కి మా మంత్రినే మేము పెడతాము అనడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఏదైతే ఈ రోజు పిలుపునిచ్చారో ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఏర్పాటు చేసేసి ఈ అంశం మీద మాట్లాడుకుందాం రండి అని పిలుపునిచ్చారో నిజంగా అది జరిగిందని అంటారా?
అంటే ఇది ముందే కావాల్సింది, జరిగిందా లేదా అన్నది కార్పొరేటర్లు బయటకు వస్తే కానీ తెలియని పరిస్థితి. వాళ్ళకి ముందే ఒక మ్యాప్ ఇవ్వాల్సింది, డివిజన్ పరంగా వాళ్ళ డివిజన్ ఎక్కడ పోతుందో కూడా ఈరోజు తెలియలేదు. అట్లాంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినందుకు బాధాకరం.
అంటే ఎటువంటి ఛాలెంజ్ అంటే ముందుగా అలా చేయబోతా ఉన్నారు, ప్రభుత్వం దృష్టికి వినిపించబోతా ఉన్నారు?
అంటే విశ్వనగరంగా ఉన్న హైదరాబాద్లో ఈరోజు మనం చూస్తే 20 నిమిషాలు వాన పడితే చాలు గుంతలు ఉంటాయి, రోడ్లు నిండిపోతాయి, లైట్స్ కరెంటు పోతూ ఉంటుంది. మరి ప్రతి గుంత ప్రతి లైట్ అందరూ జై కాంగ్రెస్ జై రేవంత్ అన్న అంటున్నాయంట. మరి ఆ గుంతకి ఏం సమాధానం ఇస్తారు? పోయిన ఎలక్ట్రిసిటీకి ఏం సమాధానం ఇస్తారు? అసలు నగరాభివృద్ధికి కాంగ్రెస్ చేస్తున్న పని అంతా కూడా వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది.
ఇంకొక అంశము, ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తుందని కూడా చాలా మంది అంటారు. మీరు కూడా పోటీలో ఉండబోతా ఉన్నారు. ఒక కోణం అయితే వినబడతా ఉంది, ఉండాలి అని కూడా చాలా మంది కూడా ఆశిస్తా ఉన్నారు అన్నట్టు కూడా ఏమైనా ఉండబోతా ఉన్నారు?
భారతీయ జనతా పార్టీలో నేను అనుకుంటే వచ్చే సీటు కాదు, ఇంకెవరు అనుకుంటే వచ్చే సీటు కాదు. మాది క్రమశిక్షణ కలిగిన పార్టీ. అక్కడ పార్టీ కార్యకర్త ఎవరు బాగుంటే వాళ్ళకి మేమందరం కృషి చేస్తాం. కానీ ఖచ్చితంగా ఖైరతాబాద్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలని అందరం అనుకుంటాం.